భానుమతమ్మ వాళ్ళు కిడ్నాపర్స్కి డబ్బులు ఇవ్వటం కోసం వెళ్తూ ఉంటారు. భానుమతమ్మ వెళ్తున్న కారు వెనకే పున్నమి వాళ్ళు కూడా ఆటోలో వెళ్తూ ఉంటారు. ఏమో అక్క, ఆ దుర్మార్గులు వకీల్ సాబ్ని ఏం చేస్తారోనని భయంగా ఉంది. డబ్బు తీసుకున్న తర్వాత వకీల్ సాబ్ని వదిలేస్తారో లేదో అని పున్నమి భాగ్యంతో చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నువ్వేం భయపడకు పున్నమి, అంతా మంచే జరుగుతుంది అని చెప్పి భాగ్యమ్మ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భానుమతమ్మ ఏడుస్తూ, ఒరే జనార్దన, ముందు ఆ కిడ్నాపర్కి ఫోన్ చేయరా, వాడు అడిగినంత డబ్బు తెచ్చామని చెప్పురా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక జనార్దన్ పృథ్వీని కిడ్నాప్ చేసిన బాలుకి ఫోన్ చేస్తాడు. మీరు అడిగినంత డబ్బు తీసుకొచ్చాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఒరే మా మనవణ్ణి మాకు ఇచ్చేయండిరా, మీరు అడిగిన దానికన్నా ఎక్కువే తీసుకొచ్చాము అని భానుమతమ్మ కిడ్నాపర్ బాలుకి చెప్తూ ఉంటుంది. సరే ఎక్కడున్నారు అని చెప్పి కిడ్నాపర్ బాలు అడుగుతూ ఉంటే మీరు చెప్పిన లాడ్జి దగ్గరే ఉన్నాము అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరే ఇప్పుడే వస్తున్నాము అని చెప్పి కిడ్నాపర్ బాలు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బాలు సత్యతో చెప్తూ ఉంటాడు, వాళ్ళు మనం అడిగిన డబ్బు తీసుకొచ్చారంట, వెంటనే డబ్బు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే వీడు చచ్చేలా ఉన్నాడు, వీడి చావు మనకి తలకి చుట్టుకునేలా ఉంది అని చెప్పి బాలు చెప్తూ ఉంటాడు. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి డబ్బు తీసుకొస్తాను అని చెప్పి బాలు బయటికి వస్తాడు. ఇక అప్పటికే భానుమతమ్మ కారు వెనక ఆటోలో ఉన్న పున్నమి పృథ్వీని బాలు చూస్తాడు. పరిగెత్తుకుంటూ సత్య దగ్గరకు వెళ్తాడు. అప్పుడే పున్నమి కూడా బాలుని చూస్తుంది. అక్క బాలు అడుగో ఆ లాడ్జిలో నుంచి బయటకు వచ్చాడు. అంటే వకీల్ సాబ్ని కిడ్నాప్ చేసింది ఆ బాలునే. మనం ఏం చేస్తున్నా కూడా అమ్మమ్మ గారికి తెలియకూడదక్క, ఇలా వెళ్తే కనుక అమ్మమ్మ గారు మనల్ని చూసేస్తారు, ఆ బాలు కూడా తప్పించుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, వెనక డోర్ నుంచి వెళ్దాం పదా అని చెప్పి పున్నమి భాగ్య ఇద్దరు కూడా లాడ్జికి వెనక డోర్ నుంచి సత్య బాలు ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొడుతూ ఉంటారు. ఇక అప్పటికే బాలు పరిగెత్తుకుంటూ సత్య దగ్గరకు వెళ్ళి, సత్య ఆ పున్నమి వచ్చేసింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అమ్మో పున్నమి వచ్చిందా, మన ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, ఆ పున్నమి రాక్షసి, అది చస్తే దరిద్రం పోతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటుంది. వెంటనే ఆ ముసలావిడకు ఫోన్ చేసి వాళ్ళ మనవడు ఈ రూమ్లోనే చస్తాడని బెదిరిద్దాము అని చెప్పి బాలు చెప్తూ ఉంటాడు. ఆ పంచేయి బాలు అని చెప్పి సత్య చెప్తుంది. ఇక బాలు భానుమతమ్మకి ఫోన్ చేయబోతూ ఉంటే ఇక అప్పుడే పోలీసు వాళ్ళు కూడా వస్తారు. పోలీసు వాళ్ళని చూసి జనార్దన్ భానుమతమ్మ కారు దిగి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు పున్నమి భాగ్య ఇద్దరు కూడా సత్య బాలు ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేయరా, డోర్ ఓపెన్ చేయి అని చెప్పి డోర్ కొడుతూ ఉంటారు. ఆ పున్నమి రూమ్ వరకు వచ్చింది, ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి సత్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అదే టైంకి పోలీస్ వాళ్ళు కూడా వచ్చి, ఒరే నిన్నేరా డోర్ ఓపెన్ చేయమంటే చెయ్యవేంటి, డోర్ ఓపెన్ చేయి అని చెప్పి అంటూ ఉంటే పోలీస్ వాళ్ళు కూడా వచ్చారు. మనం అడ్డంగా దొరికిపోయాం బాలు, ఇక చేసేదేం లేదు, డోర్ ఓపెన్ చేయడమే మంచిది అని చెప్పి సత్య చెప్పడంతో బాలు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు.
నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మంచి పని చేశావమ్మా అని చెప్పి పోలీస్ వాళ్ళు పున్నమికి చెప్తూ ఉంటారు. ఇక వెంటనే పున్నమి వాళ్ళు పరిగెత్తుకుంటూ పృథ్వీ దగ్గరకు వెళ్ళి వకీల్ సాబ్, వకీల్ సాబ్ కళ్ళు తెరవండి వకీల్ సాబ్ అని పున్నమి పిలుస్తూ ఉంటుంది. మరోవైపు భాగ్యం కూడా పృథ్వీ కళ్ళు తెరువు పృథ్వీ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక పృథ్వీ కళ్ళు తెరవకపోవడంతో అక్కడే ఉన్న ఎస్ఐ కానిస్టేబుల్స్ వాళ్ళకు హెల్ప్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక పృథ్వీని కానిస్టేబుల్స్ భాగ్యం కలిసి కారు వరకు తీసుకెళ్తూ ఉంటారు. ఇక జనార్దన్ పృథ్వీని కారులో ఎక్కించుకొని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు పున్నమి, భాగ్యం అక్క నువ్వు కూడా వెళ్ళు, నేను వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే పున్నమి అని చెప్పి భాగ్యం కూడా పృథ్వీని తీసుకొని హాస్పిటల్కు వెళ్తూ ఉంటుంది. సార్, ఈ అమ్మాయి పరమ వరస్ట్ లేడీ సార్, ఈ అమ్మాయిని వీడిని ఇద్దరిని కూడా ఎన్కౌంటర్ చేయండి అని పున్నమి చెప్తుంది. లేదు సార్, మేము అలాంటి వాళ్ళం కాదు అని బాలు సత్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. నిజం సార్, ఈ అమ్మాయి బ్యాడ్ లేడీ, లేకపోతే ఈ లాడ్జికి ఎందుకు వస్తుంది అని చెప్పి పున్నమి ఎస్ఐతో చెప్తూ ఉంటుంది. మేమిద్దరం భార్యాభర్తలం సార్, మాకు ఒక బాబు కూడా ఉన్నాడు. ఈ పున్నమి చెప్పేవన్నీ అబద్ధాలు అని సత్య చెప్తుంది. సార్ విన్నారు కదా, వీళ్ళిద్దరూ భార్యాభర్తలంట, వీళ్ళిద్దరికీ కలిపి బాబు కూడా ఉన్నాడంట అని పున్నమి చెప్తుంది. ఏమ్మా మీరు చెప్పేది నిజమా అని ఎస్ఐ అడుగుతూ ఉంటే, నిజం సార్, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము అని చెప్పి బాలు చెప్తూ ఉంటాడు. విన్నారు కదా ఎస్ఐ గారు, మా బావగారికి ఈ అమ్మాయికి మధ్య సంబంధం ఉన్నదన్నది అబద్ధం అని చెప్పి పున్నమి చెప్తుంది. ఈ ఒక్క ఎవిడెన్స్ చాలమ్మా కోర్టులో ఈ అమ్మాయికి ప్రకాష్కి ఎటువంటి సంబంధం లేదని నిరూపించడానికి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏంటి షాక్ అయ్యారా? ఇన్ని రోజులు మా బావగారికి మీకు మధ్య ఏదో సంబంధం ఉందని చెప్పి అందరినీ నమ్మించి డబ్బు గుంజాలని మమ్మల్ని మోసం చేయాలని చూశావు, అదంతా అబద్ధమని నీ నోటితో ఎలా చెప్పించానో చూసావా అని చెప్పి పున్నమి అంటుంది. ఎస్ఐ గారు కిడ్నాప్ చేసినందుకు అలాగే మా బావగారిని మోసం చేసినందుకు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి అని చెప్పి పున్నమి చెప్తుంది. కానిస్టేబుల్స్ వీళ్ళను అరెస్ట్ చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. Thank you S I గారు అని చెప్పి పున్నమి కూడా అక్కడి నుంచి హాస్పిటల్కు బయలుదేరుతుంది. ఇక మరోవైపు డాక్టర్ హాస్పిటల్లో పృథ్వీకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. పున్నమి కూడా హాస్పిటల్కు చేరుకుంటుంది. ఇక డాక్టర్ కాసేపటికి ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ మా వకీల్ సాబ్కి ఎలా ఉంది అని పున్నమి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ మా మనవడికి ఎలా ఉంది అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. పాము కరిచిన తర్వాత గంటలోపు హాస్పిటల్కు తీసుకెళ్ళాలి, కానీ మీరు గంట దాటిన తర్వాత హాస్పిటల్కు తీసుకొచ్చారు. పేషెంట్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదా డాక్టర్ అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అతను ప్రాణాలతో తిరిగి వచ్చే వరకు మేము ఏం చెప్పలేము, ప్రస్తుతానికి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఒక గంట గడిస్తే గాని ఏదైనా చెప్పగలము, అసలు అతను బ్రతుకుతాడు అనుకోవడమే చాలా కష్టం అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భానుమతమ్మ, నా మనవడు బతకడంట, నా మనవడు చనిపోతాడంట, ఏం తప్పు చేశామయ్యా భగవంతుడా, ఏం పాపం చేశాము, ఆ రాక్షసుడు మాతో చెలగాటమాడాడు, మా మనవడి ప్రాణాలతో ఆడుకున్నాడు అని చెప్పి భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు మీరేం బాధపడకండి, వకీల్ సాబ్కి ఏం కాదు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇంకా నీ మొగుడికి ఏం కాదని చెప్తావేంటే, వాడు ప్రాణాలతో బయటికి రావటం కష్టమని డాక్టర్ చెప్తున్నాడు కదా అని భానుమతమ్మ ఉక్కిరి బిక్కిరై ఏడుస్తూ ఉంటుంది. అమ్మ, మా అందరికీ ధైర్యం చెప్పాల్సింది నువ్వు, అలాంటిది నువ్వే ఇంతలా బాధపడుతుంటే మేమేం చేయాలమ్మా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అవునమ్మా, కంగారు పడకు, నా మేనల్లుడు పృథ్వీకి ఏం కాదు అని కళావతి చెప్తూ ఉంటుంది. అవునమ్మమ్మ, బావకేం కాదు, సంతోషంగా బయటికి వస్తాడు చూడు అని చెప్పి శృతి చెప్తుంది. ఓరి దేవుడా, నీకేం అన్యాయం చేశాంరా, మేమేం పాపం చేశాంరా, ఎందుకురా నా కొడుక్కి అలాంటి పరిస్థితి కల్పించావు అని సావిత్రి ఏడుస్తూ ఉంటుంది. ఏదైనా ఉంటే నా ప్రాణాలు తీసుకో, నా కొడుకు ప్రాణాలు తీసుకోవద్దు అని సావిత్రి ఏడుస్తూ ఉంటే, సావిత్రి ఏడవకు సావిత్రి, పృథ్వీకేం కాదు అని జనార్దన్ ధైర్యం చెప్తూ ఉంటాడు. అవునత్తయ్య గారు, వకీల్ సాబ్కేం కాదు అని పున్నమి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ పృథ్వీని చెక్ చేసి పృథ్వీ కళ్ళు తెరవకపోవడంతో హార్ట్పై చెయ్యి వేసి గట్టిగా పుష్ చేస్తూ ఉంటారు. ఇక అయినా కూడా పృథ్వీ కళ్ళు తెరవడు. దాంతో పున్నమి పృథ్వీని ఐసీయూలో నుంచి డాక్టర్ చేస్తున్న చెకప్ని చూసి చాలా కంగారు పడుతూ ఉంటుంది. వకీల్ సాబ్, మీ ప్రేమ చాలా గొప్పది వకీల్ సాబ్, ఈ భూమి మీద మన ఇద్దరిని విడదీసే శక్తే లేదు. ఆ యముడు మిమ్మల్ని తీసుకెళ్ళటానికి యమపాశం వదిలినా కూడా అది మీ ప్రేమ కంటే తక్కువే వకీల్ సాబ్. ప్లీజ్ వకీల్ సాబ్, మీకు ఏం కాకూడదు, మీరు సంతోషంగా నవ్వుతూ నాకేం కాలేదు పున్నమి, నీ ప్రేమ కోసమే నేను తిరిగి వచ్చాను అని చెప్పాలి వకీల్ సాబ్ అని పున్నమి ఏడ్చుకుంటూ బయటికి వెళ్తుంది. ఇక పున్నమికి హాస్పిటల్లో వినాయకుడు కనిపిస్తాడు. వినాయకుడి దగ్గరకు వెళ్ళి, నేను పుట్టినప్పటి నుంచి నా అమ్మ నాన్న ప్రేమను తప్ప నిన్ను ఏది కూడా అడగలేదు, నాకు అష్టైశ్వర్యాలు ఇవ్వమని కూడా ఏ రోజు నిన్ను కోరుకోలేదు. అలాంటి నాకు ఎందుకు ఇలాంటి శిక్ష వేస్తున్నావు? నేనేం తప్పు చేశాను? ఏం పాపం చేశాను? నా భర్తను ఎందుకు నా నుంచి దూరం చేయాలని చూస్తున్నావు? నా భర్త లేకపోతే నేను బ్రతకను స్వామి, బ్రతకను. నా వకీల్ సాబ్తో పాటు నన్ను కూడా నీ దగ్గరికి తీసుకెళ్ళిపో అని పున్నమి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ పృథ్వీ గుండెపై పుష్ చేస్తూ ఉంటే పృథ్వీ సడన్గా స్పృహలోకి వస్తాడు. ఇక డాక్టర్ బయటికి వచ్చి, మీ మనవడికి ఎటువంటి ప్రమాదం లేదు, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జనార్దన్ పున్నమి ఎక్కడా అని సావిత్రిని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే బయటకు వెళ్ళిందండి అని చెప్పి సావిత్రి జనార్దన్ ఇద్దరు కూడా బయటికి వచ్చేసరికి పున్నమి నన్ను కూడా నీ దగ్గరికే తీసుకెళ్ళిపో అని చెప్పి దేవుడికి నమస్కారం చేసుకుంటూ తల బాదుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జనార్దన్ సావిత్రి పున్నమి దగ్గరకు వచ్చి, అమ్మ పున్నమి, పృథ్వీకి ఏం కాలేదమ్మా, అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్ చెప్పారు అని జనార్దన్ చెప్తూ ఉంటే, అవునా మావయ్య అని చెప్పి పున్నమి చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ పృథ్వీ దగ్గరకు వెళ్తుంది. ఇక భానుమతమ్మ కూడా అప్పటికే పృథ్వీ దగ్గరకు వెళ్ళి, నాన్న పృథ్వీ, నీకేం కాలేదు నాన్న, నువ్వు అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్ చెప్పారు, నీకోసం ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా, అయినా ఈ నానమ్మను వదిలి ఎక్కడికి వెళ్ళిపోతావురా అని భానుమతమ్మ పృథ్వీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి కూడా పృథ్వీ దగ్గరకు వచ్చి, వకీల్ సాబ్ మీకేం కాదని నాకు తెలుసు వకీల్ సాబ్, మనం మనుషులం వేరైనా మన ప్రాణం ఒకటే వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. అమ్మమ్మ గారు, వకీల్ సాబ్కి ఏం కాలేదు, అత్తయ్య వకీల్ సాబ్కి ఏం కాలేదు, వకీల్ సాబ్కి ఏం కాదని నాకు తెలుసు అని పున్నమి చాలా సంతోషపడుతూ ఉంటుంది.
ఇక మార్నింగ్ అవుతుంది. పృథ్వీని డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి తీసుకువస్తారు. ఆ దేవుడి దయ వల్ల పృథ్వీకి ఏం కాలేదు, ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం ఆ దేవుడే అని సావిత్రి చెప్తూ ఉంటుంది. అవును అత్తయ్య, ఆయనకు ఏమవుతుందోనని బాగా కంగారు పడిపోయాను అని చెప్పి పున్నమి చెప్తుంది. ఇదంతా జరగటానికి అసలు కారణం ఆ సత్యే, ఆ సత్య గిఫ్ట్ బాక్స్లో పామును పంపించింది అని భాగ్యం చెప్తుంది. ఆ పాము వల్లే ఇంత ప్రమాదం జరిగింది అని చెప్పి భాగ్యం అంటూ ఉంటుంది. ఏదేమైనా నా మనోడు ప్రాణాలతో బయటపడ్డాడు అంతే చాలు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అలాగే ఆ సత్య చెర నుంచి ప్రకాష్ కూడా బయటపడ్డాడు, అందుకు సంతోషంగా ఉంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా పున్నమి తెలివిగా ఆ సత్య బాలుని పోలీసులకు పట్టించడం వల్లే జరిగింది నానమ్మ అని చెప్పి పృథ్వీ చెప్తాడు. Thanks పున్నమి, నా కాపురాన్ని నిలబెట్టినందుకు అని భాగ్యం చెప్తుంది. ఇదంతా చేసింది నేను కాదక్క, ఆ పైవాడు అని చెప్పి పున్నమి చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.